మద్రాసు నుంచి హైదరాబాద్ మీదుగా ఓ విమానం ప్రయాణిస్తుంది. ఇందులో 272 మంది ప్రయాణీకులు ఉన్నారు. వారు సామాన్యులు కాదు. సినీ సెలబ్రిటీలు అనేక మంది ఈ ఫ్లైట్లో ఉన్నారు. telugu సెలబ్రిటీలు మాత్రమే కాదు, తమిళ సినీ సెలబ్రిటీలు కూడా ఉన్నారు. ఒక్కసారి ఊహించుకోండి, అలాంటి విమానానికి పొరపాటున ఏదైనా ప్రమాదం జరిగితే?
At this time, you are free to turn off those larger electronics and should still for takeoff.
ఊహించటానికే చాలా భయంగా ఉంది కదా!
This aircraft is Wi-Fi enabled. If you have an electronic device that's capable of Wi-Fi, simply log onto the internet using your browser and follow the prompts.
అంత పెద్ద ప్రమాదం కాకపోయినా అలాంటి ఓ ప్రమాదమే జరిగింది. టాలీవుడ్, కోలీవుడ్ ప్రముఖులతో వెళ్తున్న విమానం క్రాష్ ల్యాండింగ్ అయింది. ఈ ఘటనతో ఒక్కసారిగా టాలీవుడ్ మాత్రమే కాదు, యావత్ సినిమా ప్రపంచం ఒక్కసారిగా వణికింది. కానీ అందరూ సేఫ్గా బయటపడ్డారు. ఈ ఘటనను ఇప్పటికీ చాలా మంది సెలబ్రిటీలు గుర్తు చేసుకుంటారు. అసలు ఆ రోజు ఏం జరిగింది? ఫ్లైట్ ఎందుకు క్రాష్ ల్యాండింగ్ అయింది? ఆ ప్రమాదం నుంచి ఎలా తప్పించుకున్నారు? ఆ ఫ్లైట్లో ఉన్న సెలబ్రిటీలు ఎవరు? ఈ వీడియోలో తెలుసుకుందాం. 1993నవంబర్ 15న చెన్నై నుంచి హైదరాబాద్ వస్తున్న విమానం అది. ఉదయం 6 గంటల సమయంలో బయల్దేరింది. ఆ విమానంలో టాలీవుడ్‌కి చెందిన 64 మంది సినీ సెలబ్రిటీలు ఉన్నారు. ఈ ఫ్లైట్లో చిరంజీవి, బాలకృష్ణ, విజయశాంతి, అల్లు రామలింగయ్య, కోడి రామకృష్ణ, సుధాకర్, ఎస్వీ కృష్ణారెడ్డి ఇలా చాలా మంది సెలబ్రిటీలు వాళ్ళ కుటుంబ సభ్యులతో కలిసి చెన్నై టు హైదరాబాద్ ప్రయాణిస్తున్నారు.
At this time, you are free to turn off those larger electronics and still for takeoff.
flight గాలిలో ఉంది. flight హైదరాబాదులో ల్యాండవ్వాలి.
This aircraft is Wi-Fi enabled.
కానీ వాతావరణం సహకరించటం లేదు.
If you have an electronic device that's capable of Wi-Fi, simply log onto the internet using your browser and follow the prompts.
దీంతో pilots గాలిలోనే తిప్పుతున్నాడు. దీంతో ఇంధనం కూడా తగ్గిపోయి ఇంధన లోపం వచ్చింది. ఫ్లైట్ క్రాష్ ల్యాండింగ్ చేయాల్సిందే అని అనుకున్నారు కెప్టెన్ భల్లా, కోపైలట్ వేల్రాజ్. ఇందుకోసం నెల్లూరు జిల్లా వెంకటగిరిలోని బెల్లంపాడు బట్టలపల్లి గుండ్లపల్లి మధ్య ఫ్లైట్ ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేయాలని నిర్ణయించుకున్నాడు పైలట్. తడిగా ఉన్న పంట పొలాల్లో విమానాన్ని ల్యాండ్ చేశాడు పైలట్. అయితే ఫ్లైటు ముందుకు వెళితే అక్కడే చెరువు ఉంది. ఇది గమనించిన కెప్టెన్ భల్లా, కోపైలట్ వేల్రాజ్ సమయస్ఫూర్తితో ఫ్లైట్ ల్యాండింగ్ చేశారు. విచిత్రమేంటంటే అక్కడకు వచ్చిన జనాలంతా మొదట ఆ సీన్ చూసి ఏదో సినిమా షూటింగ్ అనుకున్నారట. అయితే ఈ ల్యాండింగ్ సమయంలో కాస్త అటూ ఇటూ జరిగినా ఓ పెద్ద ప్రమాదమే జరిగేది. ఈ ఫ్లైట్ ల్యాండింగ్ గురించి విజయశాంతి ఓ ఇంటర్వ్యూలో చెప్పారు కూడా. ఆ రోజును తలుచుకుని మేము దీపావళి కోసం వస్తున్నాం. ల్యాండింగ్ చేసేందుకు అవకాశం లేదు. గాలిలోనే తిప్పారు పైలట్స్. దీంతో క్రాష్ ల్యాండింగ్ చేయాల్సి వచ్చింది. కొంచెం ముందుకు ల్యాండైనా ఓ పెద్ద బండరాయికి తగిలేది. విమానం నుంచి పంట పొలాల్లోకి కిందకు దూకాం. చాలా పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాం అని విజయశాంతి ఓ ఛానలుకు ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా చెప్పారు. ఆ విమానం ఎయిర్బస్ కంపెనీ A000 మోడలుకు చెందినది. దాని ఖరీదు అప్పట్లోనే 100 కోట్లట.
1976లో దీన్ని కొన్నారు ఎయిర్బస్ కంపెనీవారు. ఆ ప్రమాదానికి గురయ్యే సమయానికి ఆ విమానం 40,000 గంటలు ఆకాశంలో ప్రయాణించిందని ఆ తర్వాత చెప్పారు కంపెనీవారు.